Hi everyone, welcome to TejaGopi YouTube channel. నేను ఇప్పుడు ఒకటి చెప్దామని వచ్చాను. ఏంటంటే అసలు అంటే మన ఛానల్ మానిటైజేషన్ అయితే అయిపోయింది. 2 మంత్స్లోనే మానిటైజేషన్ అయ్యింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. యాక్చువల్గా ఏంటంటే లాంగ్ వీడియోతో మానిటైజేషన్ అనేది వీడియో అయితే అసలు యాక్చువల్గా మానిటైజేషన్ కొంతమందికి అయితే చాలా టైం పడుతుందంట. నేను యూట్యూబ్లో చూశాను. మన ఛానల్ అనేది త్వరగా మానిటైజేషన్ అయినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ thank you so much. మీ వల్లనే నేను ఇంత త్వరగా మానిటైజేషన్ అయితే అయ్యింది. సెకండ్, నేనైతే మ్యాక్సిమం మా హస్బెండ్కి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నా వీడియోస్లో కనిపించకపోయినా నా వీడియోస్ వెనక తనే సపోర్ట్ చేస్తారు చాలా. అయితే అంటే నాకు స్టార్టింగ్లో తమ్నేల్ ఎలా చేయాలి, లేకపోతే వీడియో ఎడిటింగ్ కానీ చాలా వరకు తెలియదు. సో దానిలో మా హస్బెండ్ అయితే చాలా హెల్ప్ చేశారు. అందుకు మా హస్బెండ్కి thank you so much. Next, అసలు ఇదంతా అవ్వటానికి మెయిన్ గాడ్ బ్లెస్సింగ్స్ లేకపోతే ఇదంతా ఇంత త్వరగా 2 మంత్స్లో అవ్వటం అయితే చాలా కష్టం. ఆ దేవుడికైతే నేను ఎప్పుడూ థ్యాంక్ఫుల్గానే ఉంటాను. చెప్పాను కదా, అసలు మానిటైజేషన్ అంటే ఏమిటంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ అనేది మానిటైజేషన్. అసలు మానిటైజేషన్ అంటే ఏంటంటే మనకి యూట్యూబ్ నుంచి మనీ రావటానికి అప్లై చేసుకునే ఆప్షన్ అనమాట మానిటైజేషన్ అంటే. అసలు మానిటైజేషన్ ఎలా అవుతుంది ఏంటి అంటే నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ మానిటైజేషన్ అవ్వాలి అంటే మనకి 1000 సబ్స్క్రైబర్స్ వచ్చి 4000 వాచ్ టైం అనేది కంప్లీట్ అవ్వాలి. అప్పుడే మనం మానిటైజేషన్ చేసుకోవటానికి మనకి పర్మిషన్ వస్తుంది. లేదా 500 సబ్స్క్రైబర్స్ వచ్చేసి 3000 వాచ్ అవర్స్ వచ్చినా కానీ మనం యూట్యూబ్లో మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. బట్ కాకపోతే యూట్యూబ్ నుంచి మనీ అయితే రావన్నమాట. Compulsory 1000 subscribers 4000 hours watch time complete అయితేనే మనం మానిటైజేషన్ చేసుకోవటానికి ఆప్షన్ ఉంటుంది. ప్లస్ మనకు మనీ కూడా డాలర్ సింబల్ అయితే వస్తాయి అన్నమాట మనం చేసుకునే వీడియోస్కి. అండ్ సెకండ్, షార్ట్ ద్వారా మీరు మానిటైజేషన్ చేసుకోవాలంటే 3 మిలియన్ వ్యూస్ రావాలి ఆర్ 10 మిలియన్ వ్యూస్ అయితే రావాలి మీరు యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ చేసుకోవటానికి. షార్ట్ వీడియోస్ అయితే మానిటైజేషన్ అవ్వటం చాలా కష్టం. నేనైతే లాంగ్ వీడియోతోనే మానిటైజేషన్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో నేను అట్లానే లాంగ్ వీడియోస్ అయితే డైలీ పెడుతూ ఉండేదాన్ని. నేను కూడా అందరిలాగానే ఎక్కడికి వెళ్తే అన్ని వీడియోస్ తీసేద్దాము, వీడియోస్ పెడదామని చెప్పి దానిలో ఉన్నా. బట్ కాకపోతే ఏంటంటే మనం వీడియోస్ పెట్టడం ఇంపార్టెంట్ కాదు, నువ్వు వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో ఎంతమందికి యూజ్ అవుతుంది అనేది ఇంపార్టెంట్. సో అట్లా నేను ఫస్ట్ యూట్యూబ్ అసలు ఎలా స్టార్ట్ చేశాను అదైతే నేను వేరే ఒక వీడియో చేస్తాను, నేను ఎలా ఏం ఫేస్ చేశాను ఎలా అనేది. ఇప్పుడైతే మానిటైజేషన్ గురించి మాట్లాడుకుందాము. అయితే ఏం చేద్దామంటే ఫస్ట్ నాకు నేను వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టాను. అప్పుడైతే ఒక నైట్లో 100,000 ప్లస్ వ్యూస్ అయితే వచ్చాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నాకు అప్పుడు సబ్స్క్రైబర్స్ వచ్చి 200 ఉన్నారు సబ్స్క్రైబర్స్ అయితే. సో 200 సబ్స్క్రైబర్ నాకు 1000 మంది చూసారు కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత హోప్ వచ్చింది, ఓకే మనం వీడియోస్ అయితే చేసుకోవచ్చు, బాగానే చూస్తారు అని చెప్పి. తర్వాత అయితే నెక్స్ట్ వీడియోస్ పెడుతున్నా, అంత ఏం చూడలేదు. షార్ట్స్ అయితే మ్యాక్సిమం అందరు చూస్తున్నారు, బట్ నేను షార్ట్స్తో మానిటైజేషన్ కాదు కాబట్టి నేను లాంగ్ వీడియోనే కాన్సన్ట్రేషన్ చేశాను. ఇంకా తర్వాత ఏమైందంటే ఇట్లా వినాయక చవితి వచ్చింది. అప్పుడు మ్యాక్సిమం ఇక్కడ మా స్ట్రీట్లో జరిగినవన్నీ మ్యాక్సిమం పెట్టాను. దానికి కూడా ఒక 300 మెంబర్స్ అలా చూసారు, మంచిగానే అనిపించింది. తర్వాత ఏంటంటే నేను వినాయక చవితి రోజు ఒక శారీ అనేది డ్రేప్ చేసుకున్నా. అదేం చేశాను, నేను రికార్డ్ చేశాను అనమాట పెడదామని చెప్పి. అయితే ఏమైందంటే ఫస్ట్ నేను ఈ వినాయక చవితి వీడియోస్ అన్నీ పెట్టేసిన తర్వాత నేను ఆ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాతే ఒక నైట్లోనే నాకు మామూలుగా 1000, 2000, 2K అయితే వ్యూస్ అయితే వచ్చాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. షార్ట్స్లో అయితే నేను కృష్ణాష్టమి వీడియో షార్ట్ వీడియో పెట్టినప్పుడైతే అది 4K views వచ్చాయి. మా హస్బెండ్ అంటూ ఉన్నారు, అయితే ఆ 4K views reach ఇంకా అదే ఆ 4K వ్యూస్ని నువ్వు క్రాస్ చేస్తావు అనుకుంటా ఈ వీడియోతో అంటూ తను అంటూ ఉండేవాడు. సో అయితే నేనేం చేశానంటే ఆ శారీ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అది 1 lakh plus వ్యూసే ఉన్నాయి, 150 or 160 views అయితే ఉన్నాయి శారీ డ్రేపింగ్ వీడియో అయితే. ఆ ఒక్క వీడియోతోనే నాకు 4000 అవర్స్ కంప్లీట్ అయినాయి, 1000 సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు ఆ ఒక్క వీడియోతోనే. నాకు చాలా హ్యాపీ అనిపించింది అలా రావటం అయితే. తర్వాత నేను అది వచ్చిన తర్వాత కూడా ఇంకా నార్మల్ ఏదో వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను. దానికైతే రిమైనింగ్ అంతేం లేదు, 200 or 300 అలానే చూశారు. తర్వాత ఏంటంటే నేను ఆ శారీ డ్రేప్ చేసినప్పుడు వీడియో ఉంది కదా, ఆ శారీ డ్రేప్ చేసినప్పుడు చాలామంది కింద మంచి కామెంట్స్ పెట్టారు. చాలామంది అయితే శారీ కట్టుకోవటం డైరెక్ట్గా చూపించండి, మీ ఇండివిజువల్గా ఎలా కట్టుకోవాలి అనేది అలా చాలా క్వశ్చన్స్ అడిగారనమాట నన్ను. సో నేనేం చేశానంటే నెక్స్ట్ కూడా శారీది ఇట్లానే నేను కట్టుకొని చూపించటం ఇంకో వీడియో చేసి పోస్ట్ చేశాను. ఆ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచిగా వచ్చింది. అది కూడా 1 lakh views అయితే వచ్చాయి ఆ వీడియో కూడా అయితే. నాకైతే ఇట్లా మెల్లమెల్లగా అయితే ఈ శారీ వల్లనే నాకు 1000 సబ్స్క్రైబర్స్, 4000 అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. 2 మంత్స్లోనే నాకు మానిటైజేషన్ అయింది అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మెయిన్ ఈ 2 మంత్స్లోనే మానిటైజేషన్ అవ్వటానికి మెయిన్ మీ సపోర్టే ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు చూడటం వల్లనే నాకైతే ఇంత త్వరగా మానిటైజేషన్ అయితే అయింది. అందరికీ thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అట్లా నేనైతే వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాను.
ఒకటి తర్వాత ఒకటైతే పెడుతున్నాను. ఈ మానిటైజేషన్ అనేది నేను మా ఊర్లో ఊరికి వెళ్ళాం దసరాకైతే. అప్పుడు నేను యాక్చువల్గా అక్కడ నెట్ ఉండదు, నేనేం చూసుకోలేదు అసలు ఎంతమంది వచ్చారు అది ఇది అని. నేనేమనుకున్నా అంటే యాక్చువల్గా 500 సబ్స్క్రైబర్స్ వచ్చి 3000 అవర్స్ కంప్లీట్ అయితే కూడా మనం మానిటైజేషన్ అప్లై చేసుకోవడానికి పర్మిషన్ వచ్చింది ఇప్పుడైతే యూట్యూబ్లో. బట్ కాకపోతే ఏంటంటే మనీ అయితే యూట్యూబ్ నుంచి రావు. ఆ మనీ రావాలి, ఆ డాలర్ సింబల్ రావాలి అంటే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చి 4000 వాచ్ టైం వస్తేనే మనకి ఆ డాలర్ సింబల్ అనేది వస్తుంది. సో మేమేమనుకున్నాం అంటే 500 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. సో నేను శారీది పెట్టానని చెప్పాను కదా, అప్పుడు శారీ పెట్టినాక ముందే ఏంటంటే 200 ప్లస్సే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో నేను ఆ శారీ వీడియో పెట్టిన తర్వాత 500 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. 500 సబ్స్క్రైబ్ అయిపోయిన తర్వాత 3000 వాచ్ టైం కావాలి కదా, అది కంప్లీట్ అయిపోగానే అప్లై చేసుకుందాం అని చెప్పి మేము అనుకున్నాం, నేను మా హస్బెండ్. సో అలా అయిపోయిన తర్వాత ఏంటంటే నేను చెప్పాను కదా, ఒక 200 are 300 అయ్యే లోపు దాకే ఒక 10 సబ్స్క్రైబర్స్ are 2 subscribers కానీ, నేను పెట్టే ప్రతి వీడియోకి 1 or 2 కానీ 10 సబ్స్క్రైబర్స్ కానీ అన్నీ అయితే వస్తూ ఉండేవారు. బట్ ఆ శారీ డ్రేపింగ్ వీడియో ఒక్క వీడియో పెట్టిన తర్వాతే నైట్ నైట్కే 100 సబ్స్క్రైబర్స్ పెరగటం, 150 సబ్స్క్రైబర్స్ పెరగటం అయితే జరిగింది. చెప్పాను కదా, ఒక్క వీడియో అంటే మనకి మనం పెట్టే వీడియో అనేది జనాలకి నచ్చాలి, మెయిన్ వచ్చేసి అది యూజ్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు నా శారీ డ్రేపింగ్ అనేది చాలా లేడీస్కి చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి అది అందరికీ నచ్చింది. సో దానివల్ల సబ్స్క్రైబ్ చేసుకున్నాను, నాకు ఆ వీడియోకి వాచ్ టైం కూడా పెరిగింది. సో నేనేమనుకో చెప్పాను కదా, 500 సబ్స్క్రైబర్స్ వచ్చి 3000 అవర్స్ కంప్లీట్ అయిపోగానే మానిటైజేషన్కి అప్లై చేద్దామని మేమేమనుకున్నాము. అప్పుడు దసరాకి ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైందంటే నేను అక్కడ నెట్ ఉండదు కాబట్టి నేను యాక్చువల్గా ఎంత అయింది అదని అయితే నేనేం చెక్ చేయలేదు. సో ఏంటంటే మేము పూజ చేయించుకుంటున్నాం. పూజ చేయించుకుంటున్న రోజే మా సిస్టర్, మా చిన్నక్క కాల్ చేసి, తేజ ఇలా 500 అదే 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు తేజ, ఏ కంగ్రాట్స్ తేజ, నువ్వు మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఆ రోజే మేము పూజలో కూర్చుంటున్నాము, పూజ చేయించుకుంటున్నాము. ఆ రోజే మా అక్క కాల్ చేసి అలా చెప్పడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అప్పటికే మేము చెప్పాను కదా 500 సబ్స్క్రైబర్స్కి చేద్దాం అనుకొని, బట్ నేను ఈ లోపే 1 వీక్ లోపే 1000 ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అట్లా అని వాచ్ టైం కూడా 4000 అవర్స్ వాచ్ టైం కూడా పెరిగిపోయింది. సో నేనేం చేద్దామని, సరే పూజ అయిపోయింది కదా నెక్స్ట్ డే అప్లై చేసుకుందాంలే అని చెప్పేసి నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంత త్వరగా అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అట్లానే ఇంకేం చేసాము అట్లా అంటే మా పూజ అని చెప్ప అలా అయిపోయిన తర్వాత 2 డేస్ తర్వాత అయితే నేను మానిటైజేషన్ అంటే మనకి యూట్యూబ్ నుంచి మనకి ఒకటి అనేది వస్తుంది, మీరు అప్లై చేసుకోవచ్చు, మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు అని ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్కి వెళ్ళినప్పుడు మనం 3 ఆప్షన్స్ అనేవి వస్తాయి. నాకు కుదిరితే అది నేను వీలైతే నేను పాసిబుల్ ఉంటే నేనైతే అది వీడియో చేసి మీకు పెడతాను ఎలా అప్లై చేసుకోవాలని. మ్యాక్సిమం అది అప్లై చేసేసాం కాబట్టి మళ్ళీ రిటర్న్ రావనుకుంటా.
సో ఒకవేళ ఛాన్స్ ఉంటే నేనైతే మీకు చెప్తాను ఎలా అప్లై చేయాలి. అదైతే మా హస్బెండే అప్లై చేశారు. ఎలా అప్లై చేశారు అది అనేది అయితే నేను మీకు మ్యాక్సిమం చెప్తాను. సో ఏం చేసాం, 3 ఆప్షన్స్ వస్తాయి. ఫస్ట్ ఆప్షన్ అప్పుడే కంప్లీట్ అయిపోతుంది. సెకండ్ ఆప్షన్లో మన డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. ఆ డీటెయిల్స్ ఇచ్చిన 5 మినిట్స్కి అది కంప్లీట్ అయిపోతుంది. థర్డ్ ఆప్షన్ అనేది ప్రాసెసింగ్లో ఉంటుంది. మాకైతే ఆ థర్డ్ ఆప్షన్ కంప్లీట్ అవ్వటానికి 3 డేస్ అయితే పట్టింది. 3 డేస్లో అది కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే నువ్వు ఒక యూట్యూబ్ పార్ట్నర్, ఓకే, నువ్వు యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవచ్చు, నువ్వు వీడియోస్ చేసుకుంటే నీ వ్యూస్ని బట్టి నీకు మనీ వస్తాయి అని చెప్పేసి మనకు అక్కడ వస్తుంది అనమాట. అంటే you are YouTube partner అని చెప్పేసి వస్తుంది. సో అప్పుడు ఏంటంటే అది వచ్చిన దగ్గర నుంచి నువ్వు పెట్టిన వీడియోస్కి నీకు డాలర్ సింబల్ అనేది వస్తుంది. డాలర్ సింబల్ అంటే ఏంటంటే, డాలర్ అంటే నీకు మనీ వస్తాయి నువ్వు వీడియో చేసిన దానికి అని చెప్పేసి నీకు డాలర్ సింబల్ అయితే వస్తుంది. సో దీని తర్వాత కూడా ఒక పిన్ అనేది మన ఇంటికి వస్తుంది. అంటే మనం ఒక అడ్రస్ ఇస్తాం కదా, ఆ అడ్రస్కి పిన్ అనేది వస్తుంది. యాక్చువల్గా నాకు ఇంకా పిన్ రాలేదు. ఆ పిన్ అనేది 3 వీక్స్ are 4 వీక్స్కి వస్తుందంట. అడ్రస్ వెరిఫికేషన్ అని ఒకటి జరుగుతుంది. అంటే ఏంటంటే మన అడ్రస్ మనం అనేది పోస్ట్ చేస్తాం కదా, అక్కడికి ఒక పిన్ అనేది వస్తుంది. అంటే యూట్యూబ్ వాడు మనకి ఒక పిన్ అనేది మన అడ్రస్కి పంపిస్తారనమాట. మనం ఆ పిన్ వచ్చిన తర్వాత మనం పోస్ట్ చేసి ఆ పిన్ అనేది మనం ఎంటర్ చేస్తే మన అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ ఎంటర్ చేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. అంటే మన అకౌంట్కి మనీ వస్తాయి. అసలు ఇది ప్రాసెస్ అంతా ఏంటంటే నువ్వే వీడియో చేస్తున్నావా లేకపోతే నీ వీడియో అనేది వేరే వాళ్ళు తీసుకొని చేస్తున్నారా అనే దానికోసం ఈ వెరిఫికేషన్ అనమాట. సో నేను ఏంటంటే మ్యాక్సిమం ఇవన్నీ మా హస్బెండే చూసుకున్నారు, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. నేను మ్యాక్సిమం వేరే వీడియోలో చెప్తాను ఎలా ఏంటి అనేది. మెయిన్గా నేనైతే thanks చెప్తున్నాను అందరికీ. మెయిన్గా ఫస్ట్ సబ్స్క్రైబర్కి thank you so much. ఎందుకంటే ఇంత త్వరగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇంత లైక్ చేసినందుకు. నేను 2 మంత్స్లోనే మానిటైజేషన్ అవ్వటం అనేది చాలా కష్టం. చాలామంది నేను చూశాను, 1 ఇయర్లో సబ్స్క్రైబ్ 1 ఇయర్కి మానిటైజేషన్ అయ్యే వాళ్ళు ఉన్నారు, 1 ఇయర్లో 1 ఇయర్ అయిపోయినా కానీ అవ్వని వాళ్ళు ఉన్నారు. కానీ నాకు 2 మంత్స్లో అయినందుకు నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అందరికీ thank you so much. ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేవి వస్తాయి. Thanks for watching everyone. ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి.